హైదరాబాద్ లో పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. రామ్నగర్ నీటిలో చిక్కుకుపోయింది కార్. ఆ కారులో ఒక వ్యక్తి ఉండడాన్ని గమనించి స్థానికులు కారు అద్దాల్ని పగలగొట్టి మరీ లోపల ఉన్న వ్యక్తిని కాపాడారు. భారీ వర్షంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. అధికారుల్ని కూడా అప్రమత్తం చేశారు మేయర్, కమిషనర్. జోనల్ కమిషనర్లతో మేయర్ టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. ఎక్కడెక్కడ నీరు నిలిచిపోయిందో అక్కడ వెంటనే నీటిని తొలగించే ప్రయత్నాలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరమైతేనే బయటికి రావాలంటూ ప్రజలకు సూచనలు కూడా జారీ చేశారు మేయర్, కమిషనర్. శేర్లింగంపల్లి జోన్లో భారీ వర్షంతో రోడ్లపైనే భారీగా వరద నిలిచిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. మాదాపూర్లో రోడ్లు నదుల్ని తలపించాయి. ట్రాఫిక్ పోలీసులు వాహనదారులకు సాయం చేయడంతో పాటుగా రోడ్లపై నిలిచిపోయిన వరద నీటిని సైతం తొలగించే ప్రయత్నం చేస్తున్న దృశ్యాలవి. నగరంలోని వర్ష ప్రభావ ప్రాంతాల్లో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ పర్యటించారు. శేర్లింగంపల్లి, ఖైరతాబాద్ తో పాటు పలు వరద ప్రభావిత ప్రాంతాలకు కూడా వెళ్లారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి జలమండలి ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు.
పని అయిపోయింది. ఇంకో.